ఎంత బతిమాలినా, ఎన్ని వార్నింగ్స్ ఇచ్చినా కొందరు ఆకతాయిల తీరు ఏమాత్రం మారడం లేదు. ఓ బైక్ ఎక్కడం, రోడ్డు మీదకి రావడం, రివ్వున దూసుకుపోవడంతో పాటు అది అందరూ తిరిగే రోడ్డుని తెలిసి కూడా ప్రమాదకరమైన బైక్ స్టంట్లు చేయడం, తాము ప్రమాదంలో పడటం, పక్కవారి ప్రాణాలతో కూడా చెలగాటమాడటం అన్నది జరిగిపోతూనే ఉంది. బోర్న్ ఆఫ్ వెబ్ అనే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో షేర్ అయిన ఓ వీడియో చూస్తే వీడిని ఏం చేసినా పాపం లేదనిపిస్తుంది. వాడేం చేశాడో మీరే చూడండి.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
ఇది ఎక్కడ జరిగింది అన్నది చెప్పలేదు, కానీ ఓ నగరంలోని బిజీ రోడ్లో కుర్రాడు రోడ్డు మీద స్కూటర్తో రివ్వున దూసుకొచ్చాడు. ఉన్నట్టుండి అంత హై స్పీడ్గా కదిలే ఆ స్కూటీతో ఒళ్ళు గగ్గురు పొడిచేలా స్టంటు చేయడం మొదలుపెట్టాడు. దాంతో ఆ స్కూటర్ అదుపు తప్పింది. ఒక్కసారిగా ఈ వేస్ట్ ఫెలో నేల మీద పడిపోయాడు. ఆ స్కూటర్ రోడ్డు మీద ఓ 5 మీటర్ల మేర జారిపోయి ఆగిపోయింది. మనోడికి ఇంకా భూమి మీద నూకలున్నట్లున్నాయి. దాంతో బతికిపోయాడు. ఆ దరిద్రుడికి ఏం కాలేదు, కానీ అతని వెనకనే ప్రయాణిస్తున్న మోటార్ సైకిలిస్టులకు ఆ బండి తగిలి వారు పడిపోతే, దురదృష్టవశాత్తు వారి తల రోడ్డుకు తగిలితే బంగారం లాంటి ప్రాణం బలైపోవాల్సిందే కదా. ఇన్స్టాలో జనం ముందుకొచ్చిన ఈ వీడియోను చూసి నెటిజన్లు చీత్కరించుకున్నారు. నెటిజన్ల రిక్వెస్ట్ను ఆలకించిన పోలీసులు వాడెవరో తెలుసుకుని లోపలేసేందుకు బయలుదేరినట్లుగా తెలుస్తోంది.